హాయ్ అండి అందరికీ. ఇదైతే సండే రోజు వ్లాగ్. సో ఇంకా ఫుల్గా వ్లాగ్ అయితే పెట్టాను. చేపల కూర నేను ఎలా వండుతాను ఏంటి అనేది చూసేయండి. అలాగే మీరు ఎలా వండుతారు, మీ స్టైల్ ఏంటి అనేది కూడా కామెంట్ అయితే చేయండి. సో ఇక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి నేను ఫిష్ ముక్కలు అయితే కడుగుతున్నాను శుభ్రంగా. పోవాలంటే నీచు వాసన ఎక్కువగా ఏం చేయాలంటే నిమ్మరసం, అలాగే కల్లుప్పు, కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు. వేసుకొని శుభ్రంగా కడుక్కోండి, నీచు వాసన పోతుంది. అలాగే పైనున్న ఇది కూడా పోతుంది, పొట్టు. సో ఇక క్లీన్గా అయితే కడిగేసుకుంటున్నాను నేను. ఇక్కడ కడిగేసి ఇక నెక్స్ట్ ప్రాసెస్ అంతా క్లియర్ కట్గా వీడియోలో అప్లోడ్ అయితే చేశాను, చూసేయండి. సో ఇక్కడ చూడండి ఎంత క్లీన్ అయిపోయినాయో ముక్కలైతే. ఇక మసాలాకు వచ్చేసి అయితే ధనియాలు, అలాగే కొబ్బరి, గసగసాలు అయితే అయిపోయినాయి ఇంట్లో. గసగసాలు కూడా కొంచెం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి అల్లం చిన్నులపాయ ఉంది కానీ అల్లం లేదు. ఇక అల్లం చిన్నులపాయ అయితే నేను పేస్ట్ పట్టి వేరేగా పెట్టుకుంటాను ఫ్రిడ్జ్లో. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇంకా ధనియాలు, లవంగాలు, చెక్క, కొబ్బరి పొడి వేసుకుని అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇక పట్టిన మిక్సీ ఏంటంటే మసాలా పేస్ట్ ఏంటంటే నేను కర్రీ లాస్ట్ వేస్తారు కదా కొంతమంది, నేను అలా అయితే వేయనండి. ఫస్ట్ మన తిరగమూతలాగా వేసి ఆ మసాలా అంతా ఫ్రై అయ్యాక మంచిగా ఉప్పు కారం దాంట్లోనే వేసి ఫిష్ ముక్కలు అయితే వేసి మంచిగా పులుసు అయితే పోస్తాను. అంటే స్టైల్ ఒక్కొక్కసారి అలా వండుతా, ఒక్కొక్కసారి ఇలా వండుతా. రెండు కర్రీల టేస్ట్ అయితే బాగానే ఉంటాయి. సో ఇంకా అల్లం పేస్ట్ కూడా, మసాలా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఉల్లిపాయ అయితే వేసుకోవాలి కదా కూరలో, కట్ చేస్తున్నా. ఇక మొత్తం ప్రాసెస్ అయితే ఉంది, మీరే చూసేయండి. ఇక్కడ నుంచి నేను వాయిస్ ఓవర్ అయితే ఇక ఆపేస్తున్నాను. కర్రీ మొత్తం క్లియర్ కట్గా వీడియో అయితే తీసానుగా, చూసేసి మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. బాగా వచ్చిందా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.